నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఇటీవల తుఫాన్ భారీ వర్షాల కారణంగా పంట నష్టం జరిగిన రైతులను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని వైసీపీ రాష్ట్ర కార్యదర్శి భూమా కిషోర్ రెడ్డి డిమాండ్ చేశారు. స్థానిక ఎమ్మెల్యే పంట నష్టం విషయాన్ని సీఎం దృష్టికి తీసుకుని వెళ్లామని చెప్తున్నారు తప్ప రైతులకు ఇంతవరకు ఎలాంటి సహాయం అందలేదని కిషోర్ రెడ్డి అన్నారు. మార్క్ఫెడ్ ద్వారా తక్షణమే మద్దతు ధర ప్రకటించి మొక్కజొన్న ధాన్యాన్ని కొనుగోలు చేయాలని విజ్ఞప్తి చేశారు. అలాగే ఆళ్లగడ్డలో ఇసుక మాఫియాకు సంబంధించి ఇటీవల సోషల్ మీడియాలో భారీ స్థాయిలో దుమారం చెలరేగుతున్నా పట్టించుకునే నాదుడే లేడని విమర్శిస్తున్నారు. ఒక ట్రాక్టర్కు వేలాది రూపాయలు చొప్పున tdp నేతలు వసూలు చేస్తున్నట్లు ఆయన ఆందోళన వ్యక్తం చేశారు.
పదిహేను రోజుల నుండి కురుస్తున్న అకాల వర్షాలు అనొచ్చు, తుఫాన్ అనొచ్చు, దాదాపు రైతులందరూ కూడా రోడ్ల మీద చాలా ఇబ్బంది పడుతూ వాళ్ళ ధాన్యం కూడా నష్టపోవడం జరిగింది. అదేవిధంగా పంట పొలాల్లో ఉన్న పంట ఆళ్లగడ్డలో దాదాపు మొక్కజొన్న కానీ, ఉల్లి కానీ, వేరుశనగ కానీ అన్నీ కూడా నాశనం అవడం జరిగింది. కనీసం ఇంతవరకు ఏ అధికారులు కూడా ఒక లెక్క కట్టడం కానీ, ఎంత నష్టం జరిగింది, అసలు ఏ నష్టపరిహారం ఏంటి అనేది ఇంతవరకు లేనే లేదు. ఈ మధ్యనే ఫోటోలో చూసిన ఒక పది రోజుల క్రితం మన ఎమ్మెల్యే అఖిలప్రియ కూడా పోయి chandrababu నాయుడుకు పోయి చెప్పింది సార్ అని చెప్పిందని ఆమె చెప్తుంది. అది ఎంతవరకు నిజమో మాకు తెలీదు. ఫోటో దిగడం అయితే దిగింది, ఒక పేపర్ ఇచ్చింది, దాంట్లో ఏం రాసిందో అయితే తెలీదు. చెప్పినాడు కానీ ఆయన ఎందుకు స్పందించట్లేదు, ఆమె ఏం చెప్పిందో మనకు చెప్పడం ఏమో పంట నష్టం గురించి మాట్లాడినాను అని చెప్తుంది, రైతులు కొనుగోలు చేయమని చెప్పి చెప్తుంది. ఎక్కడ ఇంతవరకు కొనుగోలు కేంద్రాలు ఎందుకు ఏర్పాటు చేయలే? ఆఖరికి మొక్కజొన్న బయట రోడ్ల మీద పాడేసుకునే పరిస్థితి వచ్చింది, కానీ ఎందుకు మీరు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయట్లేదు?